Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, good news to everyone. ఎందుకంటే మనకి చాలా పెద్ద నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. యాక్చువల్గా ఇది అనుకున్నట్టే నోటిఫికేషన్ టైం 24 అని చెప్పి 24కి ఇచ్చారు. గతంలో మనకి ఎస్ఎస్సి క్యాలెండర్ రిలీజ్ చేశారు కదా, ఎస్ఎస్సి క్యాలెండర్లో 24th CGL notification వచ్చిందని చెప్పారు. సో ఆ టైంకే మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి గుడ్ న్యూస్ ఎందుకన్నానంటే నోటిఫికేషన్ ఉన్నటువంటి వేకెన్సీస్ ఎక్స్పెక్ట్ చేయలేదండి, చాలా ఎక్కువ వేకెన్సీ ఇచ్చాడు. ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్ 17,000 ప్లస్ ఉన్నాయండి, 17,000 పైన సుమారుగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఇంకా ఇంక్రీజ్ చేసే కూడా అవకాశం ఉంది వేకెన్సీస్. ఎందుకంటే రీసెంట్గా ఇప్పుడైనా కదా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ప్రతి నోటిఫికేషన్ వేకెన్సీస్ ఇవ్వడం, నోటిఫికేషన్ రన్నింగ్ అవుతున్నప్పుడు వేకెన్సీస్ ఇంక్రీజ్ చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. దీంట్లో కూడా వేకెన్సీస్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇంక్రీజ్ చేయకపోయినా కూడా ఖచ్చితంగా ఇది చాలా పెద్ద నోటిఫికేషన్ కనుక ఎవరైతే డిగ్రీ జస్ట్ పాస్ అండి, ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చాలామంది degree final year students eligibility ఉందా లేదా అడుగుతుంటారు. ఒక మాట అయితే గుర్తుపెట్టుకోండి, ఈ నోటిఫికేషన్లో ఒక డేట్ ఇచ్చాడు, 1/8/2024, 1/8/2024. ఈ డేట్కి మీరు పాస్ అయ్యారు అని ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే, అప్పట్లోగా మీకు రిజల్ట్ వస్తుందని తెలిసి ఉంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే ప్రజెంట్ మీరు ఎగ్జామ్ రాసి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ స్టూడెంట్స్ అయినా కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. 1/8/2024 డేట్కి మీరు పాస్ అయ్యి ఉంటే చాలండి, జస్ట్ డిగ్రీ పాస్ అయ్యి ఉంటే చాలు. అండ్ ఇది మీకు ఆల్రెడీ తెలుసు, గ్రూప్ ఏ అంటే సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్. ఆ గ్రూప్ ఏ తర్వాత వచ్చే అతిపెద్ద నోటిఫికేషన్ ఇదేనండి. అంటే ఎవరైతే సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్లో తర్వాత వచ్చే కేటగిరీ జాబ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఈ SSC CGL ద్వారా మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. దీంట్లో group B and group C అన్ని ఆ కేటగిరీ పోస్టులన్నీ ఫిల్ చేయడం జరుగుతుందండి. మనకి గ్రూప్ ఏ అంటే civil service, group B group C అంటే ఇందులో వచ్చే SSC CGL ద్వారా అన్నీ ఫిల్ చేస్తుంటారు. ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం, ఇంకా వివరాలు అనేది తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నోటిఫికేషన్లో మనకి చాలా క్లియర్గా ఎగ్జామ్ అంటే date of submission of online application అనేది ఎప్పుడు చెప్పాడంటే 24/6/2024 అని చెప్పాడండి. అంటే నెక్స్ట్ మంత్ వరకు మనకు టైం ఉంది అప్లై చేసుకోవడానికి. అలా అని చెప్పి లాస్ట్ డేట్ వరకు అప్లై చేసుకుని కూర్చోకండి. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, ఎస్ఎస్సి అనే ఆ యొక్క వెబ్సైట్ అనేది చాలా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కనుక మీరు త్వరగా అప్లై చేయడానికి ప్రయత్నించండి. త్వరగా అంటే ఒక 2 days 3 days తర్వాత మీరు అప్లై చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకేంటంటే మనకి కరెక్షన్స్ కూడా ఇచ్చారండి. చాలామంది అప్లికేషన్ పెట్టేటప్పుడు కరెక్షన్స్ చేస్తుంటారు. ఆ కరెక్షన్స్ కూడా చేసుకోవడానికి మనకి టైం కూడా ఇచ్చారండి. ఆ టైం ఎప్పుడంటే 10/8 అండ్ 11/8 ఈ రెండు డేట్లలో మనకి కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేయాలి. And exam tier 1 and tier 2 రెండు దశల్లో ఎగ్జామ్ ఉంటుందండి.
టియర్ 1 ఎప్పుడు జరగబోతుందంటే September or October 2024 and tier 2 examination December 2024. ఇక్కడ టియర్ 1 ఎగ్జామినేషన్ అనేది సెప్టెంబర్ అక్టోబర్ అని రాశారండి. ఇది టెంటేటివ్ అంటే తాత్కాలికంగా ఇచ్చిన డేట్ అనేది. అంటే ఇక్కడ మనకి September third week or fourth వీక్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అట్లీస్ట్ అక్టోబర్ ఫస్ట్ వీక్ అని గ్యారంటీగా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మనకి ఎందుకు అట్లా ఇచ్చారంటే సెప్టెంబర్ లాస్ట్ వీక్ స్టార్ట్ అవుతూ అక్టోబర్ వరకు కూడా అవ్వచ్చు. కనుక ఇది ఒకటి అబ్జర్వ్ చేయండి. And next one tier 2 examination అయితే డిసెంబర్ 20 అంటే డిసెంబర్లో ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఇదైతే కన్ఫర్మేషన్ అండి, ఇది చూసుకోండి. అంటే ఇక్కడ నుంచి మీకు చాలా టైం ఉంది. స్టిల్ ఇప్పటి నుంచి మీరు టియర్ 1 ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయినా కూడా మీకు అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా నోటిఫికేషన్ మిగతా డీటెయిల్స్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి అమ్మా, పే లెవెల్ 7 అండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే లెవెల్ 7 పోస్ట్ ఇది. ఇప్పుడు సివిల్ సర్వీసు అట్లాంటి ఎగ్జామినేషన్ అటువంటివి లెవెల్ 9లో వస్తాయండి. ఇది లెవెల్ 7. దీంట్లో ఏ ఏ పోస్టులు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నోటిఫికేషన్ నేను టెలిగ్రామ్ మన Telegram BABJI STUDY POINT Telegram ఉంది కదా, దాంట్లో ఇది మనం పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కొన్ని పోస్టులకి 20 నుంచి 30 ఉందండి, 20 నుంచి 30. కొన్ని పోస్టులకి 18 to 30 ఉంటుందండి, 20 to 30 observe చేయండి. కొన్నిటికి మాత్రం 18 to 30, ఇంకా కొన్నిటికి మాత్రం 18 to 32 కూడా ఉండే పోస్టులు కూడా ఉంటాయండి. అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఉంది కదా 18 to 32. ఇదేంటంటే junior JSO, junior statistical officer అండి ఇది 18 to 32. ఇలా మొత్తానికైతే మనకి 18కి స్టార్ట్ అయ్యి 30 వరకు కూడా ఉంటుందండి. దీంట్లో రిజర్వేషన్స్ కూడా ఉంటాయి, మీకు తెలిసిందే కదా, ఇది అందరికీ కామన్గా వచ్చేదే. రిజర్వేషన్స్ అంటే మనకి ఓబీసీ వాళ్ళకి ఎవరైతే ఉంటారో ఇక్కడ ఇచ్చిన డేట్కి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని పోస్టులు చూసారా, ఇది లెవెల్ 4 అండి. మీకు చెప్పాను కదా, దీంట్లో లెవెల్ 7 ఒకటి, తర్వాత లెవెల్ 6 ఒకటి, నెక్స్ట్ లెవెల్ 5 ఒకటి, లెవెల్ 4 ఒకటి. ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్కలాగా ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవన్నీ గ్రూప్ సి అండి. ఏది లెవెల్ 5 అండ్ లెవెల్ 4. అండ్ ఇది చూడండి లెవెల్ 6 అండ్ లెవెల్ 7 అనేది గ్రూప్ బి పోస్ట్ కింద పెట్టాడండి. కనుక వీటిని అబ్జర్వ్ చేయండి. అంటే వీటి యొక్క పే స్కేల్స్ వేరుగా ఉంటాయి, వీటి యొక్క పే స్కేల్స్ వేరేగా ఉంటాయి. Observe it. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే ఏజ్కి సంబంధించిన వరకు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇంకో పాయింట్ ఇక్కడ చాలా క్లియర్గా tentative vacancies there are approx 17,727. ఇక్కడ ఇంకో చెప్పాడు, ఇది ఇప్పుడు నోటిఫికేషన్లో చెప్తాడండి. ఏంటంటే ఈ యొక్క పోస్టులు అనేది పెరగొచ్చు, తగ్గొచ్చు, లేదా నోటిఫికేషన్ రద్దు అవ్వచ్చు అనే పాయింట్ తప్పకుండా ప్రతి నోటిఫికేషన్లో చెప్తూ ఉంటాడు. ఇక్కడ 17,720 చెప్తూ ఇక్కడ ఏం చేశాడంటే ఇవి మళ్ళీ పెరగొచ్చు తగ్గొచ్చు అని చెప్తున్నాడు. జనరల్లీ మనకి నోటిఫికేషన్లు వేకెన్సీస్ అనేవి నేను చూసిన సందర్భంలో ఒక్కసారి మాత్రమే నోటిఫికేషన్ క్యాన్సిల్ అయింది, అది కూడా cgl కాదు వేరేది. cglకి వచ్చేటప్పటికి ఎప్పుడు నోటిఫికేషన్ పోస్టులు ఇంక్రీజ్ అవడమే కానీ ఎప్పుడు డిక్రీజ్ అవడం లేదు. ఈ నోటిఫికేషన్ పోస్టులు కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది కనుక మీరు observe it. And next one ఇప్పుడు మనం ఏజ్ క్రైటీరియా కోసం మాట్లాడేటప్పుడు అందరికీ చూడండి, ఈ మాట అయితే మీరు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. 1/8/2024 ఆ డేట్కి ఇప్పుడు ఇచ్చిన మీ ఏదైతే ఏజెస్ ఇచ్చాడో ఆ ఏజ్ ఈ డేట్కి ఉండాలి. అంటే ఈ డేట్లోగా మీరు దీనికి సంబంధించినటువంటి సరిపోతే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే మీ డేట్ ఆఫ్ బర్త్ అండ్ ఈ డేట్ తీసుకొని మీకు మొబైల్లో ఏజ్ క్యాలిక్యులేటర్ టైప్ చేస్తే ఇది ఈ డేట్కి ఉండి నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ చేస్తే మీకు ఎన్ని ఇయర్స్ ఉంది, ఎంత ఏంటనేది చాలా క్లియర్గా తెలిసింది. లేదా అప్పటికి ఇంకా మీకు అర్థం కాకపోతే చాలా క్లియర్గా నోటిఫికేషన్ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అనేది చాలా క్లియర్గా ఇచ్చున్నాడు. అది మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఏ డేట్లోగా పుట్టాలి, ఏ డేట్లోగా మనం ఇది ఉండాలని చెప్పి చాలా క్లియర్గా ఇచ్చాడు. ఏజ్ రిలాక్షన్ కోసం ఇప్పుడు చెప్పాం కదా, జనరల్లీ మనం ఏదైతే నోటిఫికేషన్ అప్లై చేస్తామో ఆ నోటిఫికేషన్ సంబంధించిన వరకు ఎస్సీ ఎస్టీలకి +5 ఉంటుందండి. ఎస్సీ ఎస్టీలకి అంటే ఏదంటే మీరు ఏ నోటిఫికేషన్కి అప్లై చేస్తారంటే 18 to 30 అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, నోటిఫికేషన్ అంటే cgl అంతటికీ ఒకేసారి మీరు అప్లై చేసుకోవాలండి. ఇవి అన్ని పోస్టులకి ఇండివిజువల్గా మీరు అప్లై చేయనవసరం పని లేదు, ఒకేసారి అప్లై చేస్తారు. మీకు వచ్చిన మార్క్స్ బట్టి, మీకు ఇచ్చిన ప్రిఫరెన్స్ బట్టి మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ 18 to 30 ఉంటే +5 35 చేసుకోవాలి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. అండ్ ఓబీసీ వాళ్ళు +3 చేసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 18 to 30 ఉందనుకోండి, +3 చేసుకుంటారు, అంటే 33 అవుతుంది. ఇలా ప్రతి ఒక్కరికి ఎక్స్ ఆర్మీస్ కానీ మిగతా వాళ్ళకి కానీ అందరికీ రిజర్వేషన్స్ అనేవి అప్లై అవుతాయి. మీరు అవన్నీ మనకి కాన్స్టిట్యూషన్ పరంగా ఇచ్చినవన్నీ రైట్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం ఇచ్చున్నారు. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. నెక్స్ట్ వన్, ఇంకా మనం తెలుసుకోవాల్సింది అసలు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా క్లియర్గా తెలుసుకోవాలి. ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ డీటెయిల్స్ ఏమున్నాయో అవి ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, అందరూ తెలుసుకోవాల్సింది అసలు క్వాలిఫికేషన్ దేనికి. ఇక్కడ కొన్ని రకాల పోస్టులు ఉన్నాయండి, అన్ని రకాల ఆల్ అదర్ పోస్టులు అన్నాడు కదా, దీనికి ఏమంటే bachelor degree from recognised university or equivalent అని ఇచ్చాడు. The candidate who appeared in the final year of the graduation can also apply అని ఇచ్చాడు. చెప్పిన ఆల్రెడీ చెప్పాను కదా, ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. బట్ అక్కడ ఏం చెప్తున్నానంటే however they must pass essential qualification on before the cut off date 1/8/2024. ఆ డేట్కి మీకు ఖచ్చితంగా పాస్ అయ్యారు అనే ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే మీరు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటారు. తప్పకుండా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి అబ్జర్వ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్టాటిస్టిక్ అంటే గ్రేడ్ 2 పోస్ట్ అండి ఇది, దానికి మాత్రం క్వాలిఫికేషన్ కొద్ది సపరేట్గా ఉంటుంది. ఈ రెండు పోస్టులు ఏదైతే స్టాటిస్టికల్ ఆఫీసర్స్ ఉన్నాయో ఆ రెండింటికి తప్ప మిగతా అన్ని పోస్టులు అండి, ఆల్మోస్ట్ అన్ని పోస్టులు కూడా బ్యాచిలర్ డిగ్రీ జస్ట్ పాస్, అది బిఏ అవ్వచ్చు, బిఎస్సి అవ్వచ్చు, లేదంటే బీటెక్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అండ్ ఓపెన్ డిగ్రీ అవ్వచ్చు, ఏదైనా పర్లేదు, మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ డేట్కి అయితే మీరు పాస్ డిగ్రీ ఉంటే చాలండి. నెక్స్ట్ వన్, ఇంకా మనం క్వాలిఫికేషన్తో పాటుగా తెలుసుకోవాల్సిన మెయిన్ డీటెయిల్స్ అంటే ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అండ్ syllabus అనేది మీరు తప్పకుండా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మీకు తెలిసిందే, రెగ్యులర్గా ఉండేదేనండి. అప్లికేషన్ ఫీ అనేది 100 rupees. Women candidate and candidates belongs to schedule caste, schedule tribe, person with benchmark disabilities and ex serviceman eligible for reservation exempted from payment of fee. ఈ ఫీ అనేది మనకి వాళ్ళకి ఉండదండి. ఎవరికైనా విమెన్స్ కానీ, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ కానీ, లేకుంటే ఎక్స్ ఆర్మీస్ కానీ వాళ్ళకి ఉండదు. రిమైనింగ్ పర్సన్స్కి అందరికి కూడా ఈ ఫీ అనేది ఉంటుందని గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ ఫీజు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. మనకి జాబ్ వస్తే ఈ 100 రూపీస్ అనేది పెద్ద విషయం కాదు. నాకు తెలిసి అన్నిటికన్నా తక్కువ ఫీజు ఎక్కడ ఉందంటే మన ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో ఉందండి, 100 రూపీస్ అనేది. నెక్స్ట్ జనరల్లీ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది మీకు ఐడియా ఉంటుంది. ఎవరైతే ఏ లొకేషన్లో అప్లై చేసుకుంటారో ఆ లొకేషన్లో అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన రీజన్ చూసినప్పటికీ చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకు దగ్గరలో ఏ సెంటర్ ఉంటే ఆ సెంటర్ని మనం చూజ్ చేసుకోవచ్చు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి. అండ్ దాంతోపాటుగా scheme of examination, this is very important. చూడండి ఒకసారి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్. ఈ scheme of examination, the computer based examination will be conducted 2 tier in indicated below. అంటే వాడు టియర్ 1, టియర్ 2 ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారని చెప్పాను కదా. టియర్ 1 అనేది జస్ట్ టియర్ 2 ఎగ్జామ్కి వెళ్ళడానికి అనేది ఒక వే అనుకోండి. టియర్ 2 అనేది అసలు మనకి జాబ్ వచ్చేది రాదు అని చెప్పేది టియర్ 2 ఎగ్జామినేషన్ అండి. అందుకు మనకి టియర్ 2 ఎంత ఇంపార్టెంటో టియర్ 1 కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే టియర్ 2కి వెళ్ళాలంటే ఖచ్చితంగా టియర్ 1 అవ్వాలి కదా, అందుకు రైట్. అయితే ఇప్పుడు ఇది టియర్ 1లో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటనేది ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ చూడండి స్కీమ్ ఆఫ్ టియర్ 1 ఎగ్జామినేషన్. ఈ టియర్ 1 ఎగ్జామినేషన్ ఏం చెప్తున్నానంటే మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 25, 25, 25, 25. అవి ఏంటంటే general intelligence and reasoning, general awareness, quantitative aptitude and English comprehensive అండి. 20 మొత్తం 425 అంటే 100 questions. But marks into 2 అండి, అంటే 100 క్వశ్చన్స్ ఇంటూ 2, 200. 200 మార్క్స్ అయితే మనకి 100 బిట్సే. బట్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది టైం అనేది 1 అవర్ మాత్రమే. 1 అవర్లో 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం అంత ఈజీ విషయం కాదు. మోర్ ప్రాక్టీస్, ఎవరైతే బాగా ప్రాక్టీస్ ఉంటారో వాళ్ళు మాత్రమే చేయగలరు. అలా అని చెప్పి ఎగ్జామ్ చాలా కష్టంగా ఉంటుందంటే మీరు ప్రీవియస్ పేపర్ చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈజీ అంటే మరీ ఈజీ ఏం కాదు, ఎవరైతే ప్రాక్టీస్లో ఉంటారో వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. మరీ హార్డ్ అయితే పేపర్ ఉండట్లేదు, తక్కువ టైం ఉంటుంది కాక పేపర్ కొద్దిగా లిబరల్గా ఉండే అవకాశం ఉంది. ఇది ఒకటి చూసుకోండి. నెక్స్ట్ వన్ ఇక్కడ ఏమన్నానంటే tier 1 will consist of objective type. Objective టైప్లో ఎగ్జామినేషన్ ఉంటుంది మనకు తెలిసిందే. అండ్ ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ అంటే Will be set in English and Hindi except for English comprehensive. ఇక్కడ క్వశ్చన్స్ అనేవి కూడా మనకి ఇంగ్లీష్, హిందీ మాత్రమే ఉంటుంది, మనకి తెలుగు అయితే లేదు. మిగతా అన్ని ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి తెలుగు ఇస్తున్నాడు, SSC CGLకి అయితే మనకి లేదు. అది అబ్జర్వ్ చేయండి, don't worry about it, అది పెద్ద విషయం అయితే కాదు నేను అనుకుంటున్నాను. And scheme of examination, scheme of tier 2 examination very important, ఎందుకంటే అసలు జాబ్ వచ్చేది పోయేది ఇక్కడే ఉంటుంది కనుక చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇందులో పేపర్ 1 ఉంటుంది. ఈ పేపర్ 1 ఏమనుకోగలరు, పేపర్ 2 కూడా ఉంటుంది. పేపర్ 2 మీకు కాదండి, ఎవరైతే స్టాటిస్టికల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే, దానికోసం మీరు పెద్ద పట్టించుకోకండి. ఈ పేపర్ 1 మనకి ఇంపార్టెంట్, అందరికీ ఈ పేపర్ 1 అనేది కామన్గా ఉంటుంది. ఈ పేపర్ 1లో ఏముంటుందంటే ఈ పేపర్ 1లో సెక్షన్ 1, సెక్షన్ 2 ఉంటాయండి. అది ఎట్లా అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ సెషన్ 1 అంటే పేపర్ 1లో సెషన్ 1, సెషన్ 2 ఉంటాయండి. సెషన్ 1లో mathematical ability and reasoning, general intelligence ఉంది కదా, 30 questions, 30 questions, total 60 questions. దీన్ని కంప్లీట్గా 60 into 3 180 marks అండి, 180 మార్క్స్ అయితే ఉంటుంది. బట్ దీనికి టైము ఈచ్ సెక్షన్, ఒక సెక్షన్కి 1 అవర్, అంటే ఇప్పుడు ఈ సెక్షన్ అంతటికి 1 అవర్. క్వశ్చన్స్ అన్ని 60 క్వశ్చన్స్ అండి, 60 క్వశ్చన్స్కి 1 అవర్ టైం ఉంది. ఇది సెక్షన్ పేపర్ 1లో సెషన్ 1, సెషన్ 1కి 1 అవర్. అలాగే ఇక్కడ సెషన్ 2 కూడా ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. సెక్షన్ 2 దీంట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రహెన్సివ్ ఉంది కదా, ఇది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇంకేముందంటే జనరల్ అవేర్నెస్, ఇది 45 questions, 25 questions, 45 plus 25 is equal 70 questions, 70 into 3 total 210. ఇక్కడ 210, అక్కడ 180. సెషన్ 1లో 180, ఇక్కడ 210, టోటల్ 390. 390 మార్క్స్కి అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఇదే ఫైనల్. 390కి ఏదైతే మీరు ఎన్ని మార్క్స్ వస్తాయో దాన్ని బట్టి జాబ్ డిసైడ్ అవుతుంది. కంప్లీట్గా దీనికి 1 అవర్ ఉంటుంది సెషన్ 1కి, అండ్ సెషన్ 2కి 1 అవర్ ఉంటుంది. అండ్ ఇంకా అది కాకుండా మనకి ఇక్కడ కంప్యూటర్ మాడ్యూల్ ఉంది కదా సెషన్ 3, దీనికి 20 మార్క్స్. ఇది అబ్జర్వ్ చేయండి, ఇది కేవలం మనకి జస్ట్ క్వాలిఫై మాత్రమే. అంటే టోటల్గా సెషన్ 1కి 1 అవర్, సెషన్ 2కి 1 అవర్, అండ్ దీనికి 15 మినిట్స్, టోటల్గా 2 hours 15 minutes time అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సెషన్ 1, సెషన్ 2, సెషన్ 3. ఈ సెషన్ 3 అనేది కేవలం 20 బిట్స్ ఉంటుంది, 20 into 3 60. ఇది క్వాలిఫై, ఇది మెరిట్లో కలపడు. అంటే మీకు ఆల్రెడీ సెషన్ 1లో 180, సెషన్ 2లో 210, టోటల్గా 390కే మీకు మెరిట్ తీయడం జరుగుతుంది. ఈ 60 మార్క్స్ మనకి సంబంధం లేదు, జస్ట్ క్వాలిఫై అవ్వాల్సిన పని అయితే మనకి ఉంది. ఇదండి టోటల్ కంప్లీట్గా మనకి బేసిక్గా కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అప్లై చేసేటప్పుడు ప్రతి విషయాన్ని కూడా నోటిఫికేషన్లో క్లియర్గా చదివి మీరు చేయాల్సిన పని ఉంది. కొన్ని ఎగ్జామ్స్కి అయితే టియర్ 3 కూడా ఉంది, కానీ అది మనకి ఇంపార్టెంట్ కాదు. కొన్ని ఎగ్జామ్స్కి మాత్రమే, అది మనం పెద్దగా పట్టించుకునే అవసరం లేదు. అండ్ syllabus ఏంటి ఇచ్చాడు అనేది ఇప్పుడు ఇదంతా చదివితే టైం సరిపోదు కనుక ఒకసారి నేను మన టెలిగ్రామ్ గ్రూప్ BABJI STUDY POINTలో పెట్టున్నాను. చాలా క్లియర్గా syllabus అంతా క్లియర్గా చదవండి. అండ్ మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ దగ్గర 2023 and 24 that before year ఈ సంవత్సరానికి ముందున్నటువంటి పేపర్స్ అన్ని కలెక్ట్ చేసి చూడండి, ప్రిపేర్ చేయండి. ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్లు మీరు తీసుకుని ప్రిపేర్ అవ్వడం వల్ల ఆ మోడల్స్ ఖచ్చితంగా 50 to 60% మీకు హెల్ప్ అవుతుంది, మీకు క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి టియర్ 2 ఎగ్జామినేషన్కి వెళ్ళడానికి సుమారు ఒక 5 to 6 months time ఉంది కనుక మీరు చాలా క్లియర్గా ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ నేను తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అసలు కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఎలా చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూసుకుందాం. ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఏవైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, meet again.